నమస్తే, welcome to our channel. నేను సిరి. PV Sindhu Vijay Deverakonda పైన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. అయితే vijay devarakonda ఫ్యాన్స్ మాత్రం తన మీద చాలా గుర్రుగా ఉన్నారని తెలుస్తుంది. ఇంతకు PV Sindhu ఏం కామెంట్స్ చేసింది, అసలు ఆ కామెంట్స్ వెనకాల ఎందుకు ఆమె అలాంటి కామెంట్స్ చేయాల్సి వచ్చింది, ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం.
నమస్తే.
PV Sindhu ఇప్పుడు ఏంటంటే కొన్ని కామెంట్స్ చేసింది. అంటే అందరి హీరోస్ గురించి అందరి గురించి మాట్లాడుకుంటూ వచ్చి vijay devarakonda గారికి వచ్చేసరికి ఏమైందంటే కొన్ని కామెంట్స్ అయితే చేసింది. ఆ కామెంట్స్ ఏంటి అండ్ ఆ కామెంట్స్ వల్ల ఇప్పుడు ఆమెకి ఎవరైతే vijay devarakonda ఫ్యాన్స్ ఉన్నారో ఆమె నుంచి కొన్ని బ్యాడ్ కామెంట్సే కావచ్చు, కోపంగా ఉండడం కావచ్చు, సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకు ఆమె అలాంటి కామెంట్స్ చేసింది?
బేసికల్లీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం ఆ పిల్లకి అలవాటు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం అంటే ఆమె మాట్లాడిందంత ప్రతిదీ కరెక్ట్ అని కాదు, అంటే తన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పడం ఆ పిల్లకి అలవాటు. సరే పర్వాలేదు, బాగానే ఉంది. అండ్ ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి మైకుల దగ్గర. ఎందుకంటే ఏ చిన్నగా నువ్వు నాలుకన అటు మడత పెట్టినా ఇటు మడత పెట్టినా మొత్తం నీ కెరీర్ని కూడా మడత పెట్టేసే రేంజ్కి వెళ్తుంది అది.
అవును,
సీరియస్లీ, why because అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నీకు ఎవరైనా నచ్చితే చెప్పొచ్చు, నష్టమేం లేదు. పలానోడు నాకు నచ్చలేదని చెప్పడమే ప్రాబ్లం.
ప్రాబ్లం అవుతుంది.
నీకు అది అనవసరం అది. అంటే see for example Vijay Deverakonda చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుంటూ ఏదో రకంగా హీరో అయ్యాడు. ఆ పెళ్లి చూపులు అవన్నీ వరుస పెట్టి బాగా హిట్లు వచ్చాయి అబ్బాయికి. ఇప్పుడు కొంచెం కెరీర్ కొంచెం అటా ఇటా అన్నట్టున్నా కూడా రేపు రోజు ఫ్యామిలీ మ్యాన్తో రాబోతున్నాడు, family star something. Is coming with the good film, good concept, అందరూ ఎంటర్టైన్ చేద్దాం అనుకుంటున్నాడు. యాక్షన్ చేశాడు, ఫ్యామిలీ సినిమాలు చేశాడు, పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళి చతికిల పడ్డా మళ్ళీ ట్రై చేస్తున్నాడు. మొన్న సమంతతో ఖుషి ఎంత బాగా హిట్ అయిందో కూడా మనకు తెలుసు. So he's a very good actor. కొంత అందరికీ ఫేవరెట్ హీరోలు ఉంటారు. ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్కి మిగతా హీరోలు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళకంటే ఎక్కువ ప్రభాస్ అంటే ఇష్టం.
అవును,
జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మిగతా హీరోలు నచ్చరని కాదు, వాళ్ళందరి సినిమాలు చూస్తారు వాళ్ళు కూడా. అందరికంటే ఎక్కువ జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టం. బాలయ్య ఫ్యాన్స్ అయినా అంతే, చిరంజీవి ఫ్యాన్స్ అయినా అంతే, ఇలా ఇలా ఉంటాయి. అంతేగాని పని కట్టుకొని ఒక స్టార్ని నాకు ఈయన నచ్చలేదు, అసలు ఆయన సినిమాలు నేను చూడను, అదేంటి అబ్బాయి అలా మాట్లాడడం చాలా తప్పు. పైగా ఒక సెలబ్రిటీ హోదాలో ఉంది అమ్మాయి, ఒక ఇన్ఫ్లుయెన్సర్, తన తన మాటలకు కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఛాన్స్ ఉన్నటువంటి ఒక స్టేటస్లో ఉన్నటువంటి అమ్మాయి, తను అలా మాట్లాడడం చాలా తప్పు.
ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అవును.
ఎవరో వచ్చి ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి సరదాగా అడిగాడు.
ఫేవరెట్ హీరో ఎవరు? ప్రభాస్ అంటే నాకు పిచ్చి పిచ్చగా ఇష్టం, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అసలు ఆయన సినిమా వచ్చిందా రాలేదా తెలియదు, అలా వచ్చినట్టు వెంటనే ఒళ్ళు మర్చిపోయి ఇలా చూసేస్తూ కూర్చుంటాను అన్నట్టుగా చెప్పుకొచ్చింది. సరే బాగానే ఉంది. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అంటే నాకు చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం, ఆయన నటనకి నేను ఫిదా అయిపోతాను, ఆయన ఏ సినిమా వచ్చినా అలా ఒళ్ళు మర్చిపోయి చూసేస్తానని చెప్పేశారు. బాగుంది. ఆ చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు అంటే కూడా ఇష్టం. ఎందుకంటే అప్పుడెప్పుడో నాకు ఏదో అవార్డు వచ్చినప్పుడు చిరంజీవి గారి ఇంటికి పిలిచి వాళ్ళ ఇంట్లో నేను చేయగలిగాను. వాళ్ళ ఇంట్లో వంటలన్నీ బాగున్నాయి, వాళ్ళ ఆప్యాయత అనురాగాలన్నీ నాకు బాగా పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి. అప్పటి నుంచి వాళ్ళ సినిమాలు కూడా చూడడం మొదలుపెట్టాను, నాకు వాళ్ళు కూడా పిచ్చి పిచ్చిగా నచ్చేసారు. బాగానే ఉంది. మధ్యలో vijay devarakonda ఎందుకు వచ్చాడు నీకు? అవసరం ఏముంది? అవసరం లేదు కదా. మధ్యలో vijay devarakonda ఏంటో ఆయన సినిమాలు అంతగా నాకు నచ్చవు చెప్తే అసలు అంత అవసరం ఏముంది? సరే vijay devarakonda అడిగారు ఆఫ్ కోర్స్ వీళ్ళు ఆ ఇంటర్వ్యూలో, ఇంకా చాలండి చెప్పాను కదా అని అక్కడే చెప్తే ఎడిటర్స్ కట్ చేస్తారు, ఇంకా చాలండి అంతవరకు అని. అండ్ నెక్స్ట్ లేదు ఆయన సినిమాలు నేను చూడలేదు అని అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ vijay devarakonda పేరైతే కొద్ది గొప్ప తెలిసిన పేరే కదా, మరీ అసలు ఎవరికీ తెలియని మనిషి అయితే కాదుగా, అవునా? అసలు ఎవరికీ తెలియని మనిషి vijay devarakonda?
అంటే తను ఎన్నో సినిమాలలో ఫస్ట్ సైడ్ క్యారెక్టర్గా చేసి ఈరోజు హీరోగా వచ్చిన ఒక వ్యక్తి.
ఆయన హీరోగా చేసిన ప్రతి సినిమా కూడా
కొంచెం ఆడింది, బాగానే ఆడింది.
మరి అస్సలు తెలియని మనిషి అయితే కాదు కదా. సరే పోనీ ఆమెకు తెలియదనే అనుకుందాం. vijay devarakonda అంటే ఆల్మోస్ట్ అందరి సినిమాలు చూస్తానండి, ఎక్కువగా ప్రభాస్ సినిమాలు, ఎన్టీఆర్ సినిమాలు, వీళ్ళ సినిమాలు చూస్తానంటే అయిపోయింది కదా, కట్.
అక్కడికే అయిపోయేది మ్యాటర్.
ఇంకా దాన్ని అసలు కొనసాగింపు ఉండదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బేసిక్గా అందరి సినిమాలు చూస్తామండి, కానీ పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు మొత్తం చొక్కా చించుకునేంత ఇష్టం అంట, సరిపోయింది, that's all. నాకు పవన్ కళ్యాణే ఇష్టం అడిచి అసలు వాడి హీరో నా వాడి బొంద, వాడు అసలు సినిమాలు తీయడం వచ్చా, నేను అసలు చూడను కూడా చూడను. టీవీలో ఆయన కనిపించినా వెంటనే టీవీ ఆఫ్ చేసేస్తా, ఫోన్లో కనిపిస్తే ఫోన్ ఇసిరేస్తా, అంత అవసరం ఏముంది, అక్కర్లేదు కదా. ఎక్కడైనా బయట కనిపిస్తే చీసి కాండ్రించి ఉమ్మేస్తా, పోస్టర్లు కనిపించినా చింపేస్తా. నిన్ను ఇవన్నీ అడగలా, నేను అడిగింది ఏంటి, జస్ట్ బేసికలీ నీ ఫేవరెట్ హీరో ఎవరు చెప్పు, రెండు పేర్లు, ఇనఫ్. అందరి సినిమాలు చూస్తాను, నాకు అందరూ ఫేవరెటే తెలుగులో. నేను తెలుగు అమ్మాయిని కాబట్టి తెలుగు సినిమాలు అన్నీ చూస్తాను, నాకు వీళ్ళంటే ఇష్టం. లేదా మా నాన్నకి ఆ హీరో అంటే ఇష్టం, అప్పుడప్పుడు నాన్నగారితో సినిమాలకి వెళ్ళినప్పుడు వాళ్ళని కూడా నేను ఎంజాయ్ చేసేవాడిని. మా అమ్మకి ఇట్లా అంటే ఇష్టం, లేదా అన్నదమ్ములు ఉంటే వాళ్ళకి ఈ సినిమా ఈ హీరోలు అంటే ఇష్టం, చాలు, ఇనఫ్. పోనీ ఈ అక్క చెల్లెలు అన్నదమ్ములు ఉన్నప్పుడు వాళ్ళ అట్టలకి వాళ్ళ ఫేవరెట్ హీరోలు ఏవో వేసుకుంటారు కదా, అలా చూస్తాను, పర్లేదు నాకు వాళ్ళు కూడా ఇష్టమే. అసలు నీ అభిప్రాయం చెప్పకపోయినా బాగుండేది, కానీ చెప్పి మరీ ఒక హీరో ఇమేజ్ని డ్యామేజ్ చేయడం, అండ్ మళ్ళీ ఆ సదరు పత్రిక వాళ్ళు కూడా, ఆ ఇంటర్వ్యూ వాళ్ళు కూడా దాన్ని ప్రజెంట్ చేసేయడం, జనాల మీద వదలడం అంటే ఏదో some kind of targeted issue లాగా అనుకోవచ్చు.
ఇక్కడ ఏంటంటే vijay devarakonda గారికి కొన్ని రోజుల నుంచి సరైన హిట్ పడట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే తను కొంచెం యాటిట్యూడ్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి జనాల్లోకి వెళ్ళట్లేదు, అంటే సెలబ్రిటీస్కి కొంతమందికి నచ్చట్లేదు అని కూడా కొంత వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. సో ఎట్లయినా ఈయన ఇంకా ఎట్లా సినిమాలు అయితే హిట్ అవ్వలేదు కాబట్టి ఇంకా ఇలాంటివి కొన్ని చేసేస్తే మొత్తానికి ఇంకా ఇండస్ట్రీలో లేకుండా అయిపోతారని అనుకుంటున్నారా? ఆ రకంగా ఏమన్నా అవ్వచ్చా?
అలా టార్గెట్ ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నారు. లైగర్ టైంలో కూడా అలాంటి టార్గెట్లు బోల్డ్ అయ్యాయి. కావాలని టార్గెట్ చేశారు vijay devarakondaని. సోలోగా ఎదిగి స్టార్ అయ్యాడు, 100 కోట్లు కలెక్ట్ చేశాడు గీతా గోవిందంతోనే. సో అట్లాంటి అటాక్స్ అయ్యాయి. అటాక్స్ అంటే మీద దాడి చేయడం కాదు కానీ పరోక్షంగా.
అదే.
ఇకపోతే ఆ మధ్యకాలంలో for example Anasuya versus Vijay Deverakonda issue కూడా వచ్చింది.
అవును.
వాళ్ళ గొడవ వేరు, అంటే వాళ్ళకి ఈమెకి ఆయన అంటే పడట్ల, ఆయనకి ఈయనంటే పడట్ల, వీళ్ళ ఫ్యాన్స్ ఆమెను గీరారు, ఆమె వీళ్ళ ఫ్యాన్స్ని గీరింది, ఇద్దరు జుట్టు జుట్టు పీక్కని పీక్కని కొట్లాడుకున్నారు, సరిపోయింది. ఓ ఎక్కడో తెరపడింది. ఈమెకేం పగ, ఆయన పైన పగలేదు, ప్రతీకారం లేదు, ఏమీ లేదు. చెప్పే ఆ సినిమాలు నేను చూడండి అనవసరం, చెప్పకూడదు బేసికల్లీ.
అంటే ఎథిక్స్ లేవనుకోవచ్చా?
బట్
అంటే ఇలా మాట్లాడొద్దు అని కూడా తెలియకుండా మాట్లాడేశారు అనుకోవాలా?
నాకు అట్లా లేదమ్మా. ఈ మైకులకి ఏమన్నా కొత్త సింధు కొత్త? ఇప్పుడు అదే ప్లేయర్ల గురించి అడుగు, చాలా చాకచక్యంగా చెప్తా. నాకు పలానా ప్లేయర్స్ ఇష్టం, వాళ్ళని ఇన్స్పైర్ అవుతాను, వాళ్ళని చూసి నేను అది నేర్చుకున్నాను, ఇది నేర్చుకున్నాను. నాకు వాడు పరిగెత్తడం ఇష్టం లేదు, వాడు బ్యాటింగ్ ఇష్టం లేదు, వాడు బౌలింగ్ ఇష్టం లేదు చెప్పుద్దా? దానికి అసలు షటిల్ బ్యాట్ పట్టుకోవడమే రాదు, అది ఎట్లా ఆడుద్దో నాకు తెలియదు, దాంతో ఆడడం అంటేనే నాకు చిరాకు, ఇలాంటివన్నీ చెప్పుద్దా? చెప్పదుగా. She plays well and good, అంతే. ఇంకోటి సినిమా విషయానికి వస్తే అంటే వీళ్ళు కూడా అడిగిన పద్ధతి కూడా ఆమె అభిప్రాయం వరకు వదిలేసి సరిపోయేది. వీళ్ళు కొత్త కొత్త పేరు vijay devarakonda, మరి తరుణ్, మరి ఉదయ్ కిరణ్, మరి ఆయన, మరి వీళ్ళ, మరి రాజశేఖర్, మరి శ్రీకాంత్, ఇవన్నీ అవసరమా? ఆమెకు తెలియని పేర్లు కూడా ఆమెను అడిగి ఆమె చేత నో చెప్పించి దీన్ని హైలైట్ చేశారు చూడు. ఈరోజు vijay devarakonda పేరు చెప్పగానే చిరాకు పడ్డ సింధు, నాకు అసలు నచ్చడు వాడి సినిమాలే చూడని టైటిల్ పెట్టేశారు. అది ఎలా ఉంది? కావాలని టార్గెట్ చేయడం అంతే.
Right, thank you so much అండి విజ్ఞాన్ గారు.
Thank you so much.